హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నేను వ్లాగ్ షూట్ చేసి పెట్టాను, కాకపోతే గోల్డ్ కలెక్షన్ అది షేర్ చేశాను. దాని తర్వాత అయితే ఇంకా మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చేసేయడం వల్ల శివరాత్రి వ్లాగ్ అయితే పెట్టాను అనమాట. ఫెస్టివల్ వ్లాగ్ కదా, మరీ ఎక్కువ లేట్గా పెట్టినా కానీ బాగోదు అని చెప్పి నిన్నైతే పోస్ట్ చేసేసాను. అండ్ ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఈ వ్లాగ్లో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. సో అన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే షేర్ చేసుకుంటానండి. ఈవినింగ్ అయిపోయిందనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, పెట్టుకుందాము అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఏ పనైనా కానీ నేను చేయాలి అంటే ఇల్లు కొంచెం శుభ్రంగా ఉండింది అనుకోండి, అప్పుడు నాకు ఏ పనైనా ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది.
టీ.
ప్రశాంతంగా కూర్చొని టీయో కాఫీయో తాగాలనిపిస్తుంది. ఫస్ట్ నేను ఇల్లు చిమ్మేసిన తర్వాతనే, ఇల్లు బయట చిమ్మేసి ముగ్గు పెట్టిన తర్వాతనే మిగిలిన పని చేస్తాను అని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అంటే ముగ్గు పెట్టడం అంటే సాయంత్రం సంధ్య ముగ్గు వేస్తాం కదండి, అదనమాట. అండ్ అది రెగ్యులర్గా చేస్తానా అంటే ఒక్కొక్క రోజు కుదరదండి. ఆ టైంలోనే కస్టమర్స్ ఉండటము, అండ్ ఆ టైంలో ఒక్కొక్కసారి ఉండకపోవడం, అలా అంత పర్టికులర్గా దేన్ని కూడా అంటే ఇది చెయ్యకపోతే ఏదో జరిగిపోతుంది అనే సెంటిమెంట్స్ అయితే నేను పెట్టుకోను అనమాట. ఏదైనా కానీ పాజిటివ్గా మనం చెయ్యాలి అనేదే నేను అనుకుంటానండి. ఇది చేస్తేనే మంచి జరుగుతుంది, చేయకపోతే మంచి జరగదు అనే టైప్ అయితే కాదనమాట. నాకు వీలుంది, నాకు ఈరోజు ఓపిక ఉంది, నాకు టైం ఉంది, సో నేను ఈరోజు చేయగలను అంటే చేస్తానన్నమాట. ఇంకా డే టైంలో అయితే అంటే మార్నింగ్ టైంలో అయితే కంపల్సరీ అనమాట అది. సో అలా ఉంటుంది. ఇంకా ఏం లేనట్లే ఉంటుందండి ఇంట్లో. మార్నింగ్ వెళ్తారు కదా పిల్లలు, ఇంకా పిల్లలు లేకపోతే ఇంట్లో పనే ఉన్నట్టు ఉండదు. కాకపోతే చూడండి ఎంత చెత్త వచ్చిందో. అంటే ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ నైట్ వరకు కూడా మనకి ఎంబ్రాయిడరీ జరుగుతూ ఉంటుంది. ఆ థ్రెడ్స్ కట్ చేయడము అది ఇది ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఈవినింగ్ కూడా వచ్చేస్తుంది. కాకపోతే చూడడానికి ఏం లేనట్టే ఉంటుంది. వన్స్ ఒకసారి మనం క్లీన్ చేసాము అంటే చాలా శుభ్రంగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. అలాగే ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా vlogs కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇంతకు ముందులాగా ప్రతిదీ క్యాప్చర్ చేయలేను, ఎందుకంటే YouTube లో కూడా నేను మీకు ఏం చెప్తున్నాను అంటే నాకంటూ ఒక ఫ్యామిలీ అనేది క్రియేట్ అయింది. అది కూడాని దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి అండి. నాకు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడే ఒక మెసేజ్ వచ్చింది స్టార్ట్ చేసే టైంలో, మీ ఛానల్ 6 years అయిపోయింది క్రియేట్ చేసి అని చెప్పి. నిజంగా నాకు గుర్తులేదండి, 2019లో స్టార్ట్ చేశాను. అండ్ నాకు సక్సెస్ దగ్గర దగ్గర 6 months వరకు కూడా నేను కష్టపడిందే, నాకు ఏది రాలేదు. సో 6 months తర్వాత నాకు సక్సెస్ రావడం అండ్ శాలరీ తీసుకోవడం అదంతా జరిగింది. సో గుర్తులేదనమాట, అంటే స్టార్ట్ చేసింది ఇంకా దానికంటే ముందే, బట్ సక్సెస్ రాలేదు.
ఇప్పుడు 19లో స్టార్ట్ చేసినట్టున్నా 2020 మనకి కోవిడ్ ఇదంతా గుర్తుంది, కానీ కరెక్ట్ డేట్ ఇవన్నీ కూడా గుర్తులేవు. సో అలాగా 6 years అని చెప్పి మెసేజ్ వచ్చింది. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ నేను వ్లాగ్ షేర్ చేసుకోవడానికి ఏదో మనీ కోసము ఇలా అని కాదండి, నాకు ఒక అలవాటు అయిపోయింది అనమాట YouTube అనేది. అండ్ ఖచ్చితంగా మీతో ఒక డైలీ ఒక వీడియో షేర్ చేశాను అంటే హ్యాపీ అనిపిస్తుంది. అండ్ చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, అక్క ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, మిస్ అవుతున్నాము అని. సో వీలైనంత వరకు నేను షేర్ చేయగలను, ఎందుకంటే ఇప్పుడు నాకు దీంతో పాటు పిల్లల బాధ్యత ఎక్స్ట్రా ఉంది, అండ్ ఇల్లుని కూడా మెయింటైన్ చేసుకోవాలి, అండ్ దాంతోపాటు ఇంకొక ప్రొఫెషన్ అనేది నేను తీసుకున్నాను. దీన్ని డిలే చేసినా నన్ను ఎవరు ఏమనేవాళ్ళు, మీరు డైరెక్ట్గా అంటే ఎవరు ఏమనరు. అదే బ్లౌజెస్ works కానీ ఇలాంటివన్నీ మ్యారేజెస్లో ఒప్పుకొని ఉంటాము, ఎవరి అవసరాల కోసం వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని మనం డిలే చేయలేం కదా అండి. సో ఆ టైంలో నేనైతే నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియోస్ పెట్టుకుంటూ ఉంటాను. సో నచ్చుతుందని అనుకుంటాను, నచ్చిన వాళ్ళు చూడండి అండ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అన్నీ మనీ కోసం నేను ఏది చేసేయనండి, మనీ కంటే కూడా నేను మనుషులకు వాల్యూ ఇస్తాను తర్వాతనే ఏదైనా. అండ్ చెప్పాలి అంటే ఎలాగా అంటే ఇప్పుడు నేను ఒక రోజు ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, అంటే చెప్తున్నానని కాదు కానీ ఏదైనా వెళ్ళాలి అంటే ఆ రోజు నా ఎర్నింగ్ ఈజీగా 2000 అయితే మిస్ అవుతుంది. మనీ పరంగా నేను ఆలోచించేదాన్ని అయితే ఆ 2000 కోసం నేను వెళ్ళడం అవసరమా అనుకోవచ్చు. బట్ నేను రిలేషన్స్కి మనుషులకి వాల్యూ ఇస్తాను కాబట్టి మనీ గురించి అయితే అస్సలు ఆలోచించను. ఇంకా బయటంతా కూడా నీట్గా చిమ్మేశానండి. అండ్ నీళ్లు పట్టేసి మొక్కలకు కూడా నీళ్లు వేసాను అనమాట. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఉదయం కానీ సాయంత్రం కానీ వాటరింగ్ చేస్తే మంచిది, సాయంత్రం కంటే కూడా ఉదయం చేస్తే ఇంకా మంచిది అంటారనమాట. ఇంకా సంధ్యా ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. టైం వచ్చేసి 5:30 దాకా అవుతుంది. ఇంకా ఒకేసారి మొక్కలకి కూడా నీళ్లు పట్టేస్తూ ఉన్నాను అనమాట. బాగుంటుంది కదా సాయంత్రం టైంలో వాటరింగ్ అది చేస్తూ ఉంటే చల్లగా అనిపిస్తుంది. దోమలు ఉన్నాయండి, బయట కూర్చుని టీ తాగి ఎన్ని రోజులు అయిపోయిందో. దోమలు కుట్టేస్తాయి అనమాట. 5:30 నుంచే స్టార్ట్ చేస్తాయి. డే టైంలో కూడా కుడుతున్నాయండి. లాస్ట్ ఇయర్ లేదు, ఇయర్ ఎందుకు చాలా విపరీతంగా ఉన్నాయి దోమలు, చాలా కష్టమైపోతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే సురేష్ గారు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. తను కూడా టౌన్లో పని ఉంటే చూసుకొని ఇప్పుడే వచ్చి ఇంకా కొంచెం హెడేక్గా ఉంది, టీ పెట్టు అంటే నేను ఇది చిమ్ముతాను, ఫస్ట్ నాకు పాల ప్యాకెట్ తెచ్చివ్వు అని చెప్పేసి అనేసరికి తను వెళ్ళారనమాట. ఇంకా వాటరింగ్ చేసే పని సురేష్ గారికి ఇచ్చాను. కింద కాదు పైన కూడా పడితే మొక్కలు బాగుంటాయి అని చెప్పి. మామూలుగా సురేష్ గారికి మొక్కలంటే ఏమి ఇష్టం ఉండదండి, బట్ రెగ్యులర్గా తనకి ఆ డ్యూటీ ఇచ్చేసాను కాబట్టి తను కూడా ఆ పని చాలా ఇష్టంగా మొక్కలకి పువ్వులు పూసినా కానీ అంటే ఏదైనా కానీ దాని మీద మనం ఫోకస్ చేస్తేనే దాని మీద అంటే దాని విలువ మనకు తెలుస్తుంది అంటారు కదా. మన దాని విలువ తెలియనప్పుడు మనకి ఏదైనా కానీ చీప్గా అనిపిస్తుంది అండ్ అదేముందులే అనిపిస్తుంది. దాన్ని కష్టపడి ఒక మొక్క నాటి పెంచి దాని నుంచి ఏదైనా ఒక ఫ్రూట్ కానీ ఒక ఫ్లవర్ కానీ తీసుకుంటే ఆ ఆనందం అనేది అప్పుడు మనం ఫీల్ అవ్వగలము. అలాగే సురేష్ గారికి కూడా మొక్కలు పిచ్చి అడిక్ట్ చేసేసాను అనమాట.
సో ఒక మొక్క ఏదన్నా పాడైపోయినా కానీ తను కూడా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. నెక్స్ట్ అయితే ఇంకా టీ పెట్టేసి టీ తాగేశానండి. ఇంకా సాయంత్రానికి చెప్పాలంటే నా పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి, వాయిస్ కూడా రాదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నట్లయితే నా వాయిస్లో స్టార్టింగ్లో ఉన్న బేస్ కనిపించట్లేదు. ఎందుకంటే ఒక కస్టమర్ వచ్చినా కానీ ఏదైనా ఎనర్జీ అనేది బాగా డౌన్ అయిపోతూ ఉంటుందండి. సాయంత్రానికి మాట్లాడడానికి కూడా ఓపిక ఉండదన్నమాట, అలా అయిపోతుంది పరిస్థితి. ఇంకా మెల్లిగా ఇంకా మాట్లాడుతూ కొంచెం వాయిస్ అయితే మాట్లాడుతూ ఉన్నాను.
అలా
సో ఎందుకంటే అంత ప్రెజర్ ఉంటుందండి, కొంతమందికి అది అర్థం కాదనమాట. చూసే వాళ్ళకి ఏముంది అనిపిస్తుంది, కాల్స్ మాట్లాడలేకపోయినా ఇలాంటివి ఈజీగా అపార్థం చేసేసుకుంటారు. అవతల వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఎవరికి తెలీదు. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోలేదని ఎంత బాధపడతారో ఎదుటి వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి. అందుకని అంత ఈజీగా నేను ఎవరిని ఇబ్బంది పెట్టనండి. కాల్ చేయడం కానీ మెసేజ్ పెడతాను, సరే వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే నాకేదన్నా అవసరం ఉన్నప్పుడు తొందర తొందర పెట్టేసి అలాగైతే చేయను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ మీరు ఆల్రెడీ చూసారు కదా, సో ఆ రోజే షూట్ చేశాను అనమాట. అప్పటికి కొంచెం టీ అది తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వచ్చింది, అప్పుడు మాట్లాడుతున్నా. నాకు కొంచెం ఏంటంటే మాట్లాడే విధానం అనేది ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు ఇంకా దుడుకుగా మాట్లాడేదాన్ని, అంటే తొందరగా మాట్లాడేదాన్ని. అండ్ ఎంతసేపు అయినా చెప్పాలి అంటే ఒక 20-30 నిమిషాలైనా కానీ వీడియోలో వాగుతూనే ఉండేదాన్ని. బట్ ఉండే కొద్దీ ఉండే కొద్దీ వాయిస్లో బేస్ కూడా తగ్గిపోతూ ఉంది.
ఇంకా
తర్వాత అయితే ఈ బ్లౌజ్ అది చూపించేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దీపం పెట్టేసుకొని, ఈలోపు పిల్లలు వచ్చారండి. పిల్లల్ని మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించేసి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అది పెట్టేసి అర్జెంటుగా ఇంకా మిషన్స్ స్టార్ట్ రన్నింగ్లో ఉన్నాయి. తీరా చూసేసరికి జరీస్ అయిపోయాయండి. సో ఇంక దానికోసం అని చెప్పి మళ్ళీ ఇంకొంచెం మెటీరియల్ కావాల్సి వచ్చింది. టౌన్లోకి అయితే పరిగెత్తుకుంటా వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయింది. సో ఆ టైంలో ఇంకా పిల్లలకి ఫుడ్ లేదనమాట. అంటే రైస్ ఉంది కానీ కర్రీ ఏం లేదు. నేనేమనుకున్నానంటే సరే ఇంట్లోనే కదా ఏదో ఒకటి పెట్టేసుకుందాంలే అనుకున్నాను. కానీ జరీస్ అయిపోవడం వల్ల వర్క్ ఆగిపోతుంది. అర్జెంటుగా నేను కొన్ని బ్లౌజెస్ కూడా డెలివరీ చేయాలన్నమాట రేపటికి. ఇంకా రేపంటే షాప్స్ తీసే టైంకి 10 అయిపోతుంది. ఇంకా డే టైంలో నేను వెళ్ళాలంటే రేపు ఆఫ్టర్నూన్ వరకు కూడా వర్క్ ఆగిపోతుంది అనమాట. సో ఇంకా నైట్ వెళ్తేనే నైట్ పని జరుగుతుంది, రేపు కూడా కంటిన్యూగా ఆగకుండా పని జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే సురేష్ గారిని తీసుకొని అయితే వెళ్ళానండి. సురేష్ గారికి అన్నీ అర్థం కావు, కొంతవరకే తను చేయగలరు. కానీ ఇంకా థ్రెడ్ కలర్స్ కానీ జరీస్ కానీ ఏదైనా ఒకటి నేను చూసుకోవాలి అంటే నేనే ఉండాలండి కంపల్సరీ. తనకై తను ఏమి చేయలేరనమాట. అంటే నా వర్క్ కాబట్టి, తన వర్క్ అంటే తను చేయగలరు. ఇవన్నీ ఆడవాళ్ళకి సంబంధించిన వర్క్లు కదండి, ఏ కలర్స్ ఏంటి అంత ఫోకస్డ్గా మనం చేసినట్లుగా మగవాళ్ళు చేయాలంటే కష్టం కదా. సో ఇంక అందుకని తనని తీసుకుని అయితే వెళ్ళారు. తను లేకుండా నేను చేయలేను, నేను లేకుండా తను చేయలేరు. అంటే నాకు స్కూటీ డ్రైవింగ్ అలా ఏం రాదు కాబట్టి తను తీసుకెళ్తేనే నేను వెళ్ళాలి. ఇంకా చెప్పాను కదండి, ఇంటికి వచ్చేసరికి 9:30 అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికప్పుడు పిల్లలకి ఏం చేసి పెట్టాలో తెలియదు, పిల్లలు అలాగే ఉన్నారు. ఇంకా ఫాస్ట్గా ఆమ్లెట్ వేసేసి, అంటే ఎగ్ పొరుట్లాగా చేసేసి పిల్లలకైతే తినిపిద్దామని అయితే ఆలోచించాను. అసలు ఈ రోజైతే కంప్లీట్, ఈ రోజే కాదులేండి, నేను పడే కష్టం ఏంటంటే చూడడానికి చాలా తక్కువ అనిపిస్తుంది అనమాట ఎవరికైనా కానీ. అంటే అర్థం డీప్గా థింక్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది, బట్ కొంతమందికి అది అర్థం కాదు. అంటే అంత ఇదే అయిపోతుంది అనమాట. ఈ టైంలో అనిపిస్తుంది ఎవరైనా కొంచెం ఆ ఫుడ్ కుక్ చేసి పెడితే బాగుంటుంది కదా పిల్లలకైనా నాకైనా. ఈవెన్ నేను షాప్ తీసేయడానికి కూడా మెయిన్ రీజన్ అదే అండి. నాకు అందరికీ ఎలా ఉంటుందంటే సక్సెస్ ఫెయిల్యూర్ అయి తీసేస్తూ ఉంటారు, మనం సక్సెస్లో ఉండి కూడా తీసేయాల్సి వచ్చింది. చాలా బాధ అనిపిస్తుంది చెప్పాలంటే. నాకు ఇష్టం అంటే YouTube తర్వాత నా ప్రొఫెషన్ ఏదైనా ఉందంటే YouTube కి ముందు కూడా నేను థింక్ చేసింది నాకు టైలరింగ్ ఫీల్డ్ మీద ఐడియా ఉంది కాబట్టి దాంట్లోనే గ్రో అవ్వాలి అని. సో నాకు YouTube తర్వాత నెక్స్ట్ వచ్చిన ఆల్టర్నేట్ ఆప్షన్ అయితే టైలరింగ్, అండ్ దానికి సంబంధించి ఎంబ్రాయిడరీ, ఇంకా వన్ బై వన్ అలా చేసుకుంటూ వెళ్దాము అనిపించింది. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంది, మెయిన్గా YouTube ఉంది కాబట్టి నేను ఏదైనా చేయగలనండి. ఆ టాలెంట్ నాకుంది, కష్టపడే గుణం నాకుంది కాబట్టి నేను ఏదైనా చేయగలననే నమ్మకం ఉంది. కాకపోతే అన్ని విషయాల్లోనూ మన శక్తి ఒకటే సరిపోదు కదండి. మన శక్తితో పాటు పిల్లల్ని చూసుకోవడానికైనా దేనికైనా కొంచెం సపోర్ట్ అనేది కావాలి. ఎందుకంటే నేను కష్టపడేది ఏదో నేనేదో నెత్తిన పెట్టుకోవడానికైతే కాదు కదండి. సో మేము ఎలాగైతే వచ్చామో ఇంకొంచెం బెటర్ లైఫ్ పిల్లలకి ఇవ్వాలి, అండ్ అలాగే ఉండకూడదు, అండ్ నా చేతిలో పని ఉంది కదా ఆ ఉద్దేశంతో. బట్ ఇదంతా చూసిన తర్వాత నాకు సపోర్ట్ లేదు, అండ్ నేను ఒక్కటే కష్టపడటం తప్ప నాకు ఎలాంటి హెల్ప్ అందదు అని అర్థమయ్యి వెంటనే ఇంకా షాప్ అది తీసేసాను. అండ్ దాని తర్వాత పిల్లలకంటే ముఖ్యం కాదనిపించింది. మెయిన్ పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారండి చదువు విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ. ఆ ఉద్దేశంతో నేను ఇంకా వెంటనే కూడా డ్రాప్ అయిపోయాను అనమాట. నలుగురు గురించి నేను ఆలోచించలేదు, ఎందుకంటే నేను వచ్చిందే నలుగురు నన్ను అనుకున్నా పర్లేదనే ఫీల్డ్ నుంచి YouTube నాకు జీవితాన్ని నేర్పించిందండి చెప్పాలంటే. సో అలాంటిది ఇంకా నలుగురు గురించి నేను అస్సలు కేర్ చేయను, ఇప్పుడైనా ఫ్యూచర్లో అయినా కానీ. సో నేను నాకంటూ ఒకటి నేను ఫైట్ చేయగలను అనేది ధైర్యం నాకు ఉందనమాట. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నవ్విన వాళ్ళే తప్ప ఇది అని చెయ్యందించిన వాళ్ళు లేరు కదా. ఈవెన్ ఇప్పుడు కూడా నేను ప్రాబ్లమ్స్లోనే ఉన్నా, ఏదో ఇల్లు కొనుక్కున్నానని సెటిల్ అయిపోయాను అనుకోకండి. సో అప్పటికంటే కూడా ఇంకా ఇప్పుడు స్ట్రగుల్ అవుతున్నాను అనమాట. అండ్ ఇప్పటికీ నాకు చెయ్యి అందించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఇంకా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాను చెప్పాలి అంటే. బట్ ఓకే, నేను ఎప్పుడు Giveupఇవ్వను. సో లాక్కొస్తూ ఉన్నాను అనమాట ప్రజెంట్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా ఆమ్లెట్స్ అయితే వేసేస్తున్నాను అండి. ఆమ్లెట్ చేద్దామని చూశాను కానీ అదేమైందంటే చిన్న బాండి పెట్టాను కదా, అది తిరగలేదు. ఇంకా సరేలే ఎలాగైనా కానీ అన్నంలో కలిపి పెట్టడానికే కదా ఆవకాయ ఉంది. సో లైట్గా ఆవకాయ కలిపేసి ఇంకా పొరుటు పెట్టేసి పిల్లలకైతే అప్పటికప్పుడైతే తినిపించానండి. పాపం బాధ అనిపించింది, అమ్మ ఆకలేస్తుంది అనిందండి రాగానే లౌక్య పాప.
ఇంకా సరే అని చెప్పి ఇంకా అప్పటికప్పుడైతే చేసేసాను. వీడియో కూడా ఏం షూట్ చేయలే, ఆ ప్రాసెస్ తప్ప మిగిలింది టౌన్లోకి వెళ్ళేది కానీ అంటే ఇంకా ఓపిక లేదు, కాకపోతే చెయ్యక తప్పదు అలాంటి పరిస్థితి అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలకి తినిపించేస్తూ ఉన్నాను. పిల్లలైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఇంకొచ్చేటప్పుడు స్వీట్స్ తీసుకొచ్చామన్నమాట, కొన్ని స్నాక్స్లోకి వాటిల్లోకి అని చెప్పి ఇంకా కూర్చొని పిల్లలకి అయితే తినిపిస్తూ ఉన్నా. అండ్ నా ఫేస్ చూసినట్లయితే అయిపోతుంది, మీకు అర్థమవుతుంది. సాయంత్రానికి కళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతాయండి, మాటలు చెవుల్లోంచి మాట్లాడతారంటారు కదా, అట్లా మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఈవెన్ ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా కానీ నా వాయిస్లో ఆ బేస్ మీకు లేదు, చాలా బలవంతంగా కష్టంగా మాట్లాడాల్సి వస్తుంది అనమాట. సో అలా ఉంటుంది నా పరిస్థితి అయితే. సో ఇంకా పిల్లలిద్దరికీ కూడా తినేసి దాని తర్వాత మళ్ళీ ఎంబ్రాయిడరీ ఉంది కదా, సో అర్జెంట్ బ్లౌజ్ ఇవ్వాలని చెప్పాను కదా, ఇంకా తినిపించేసి నేను కూడా కొంచెం తిని ఒక 10 నిమిషాలు అలా కూర్చొని కొంచెం ఆ ఫుడ్ తిన్నాను కదా ఎనర్జీ వస్తుంది, అప్పుడు లేచి మళ్ళీ పని చేస్తానన్నమాట. సో అలా ఉందండి ప్రస్తుతానికి నా పరిస్థితి అయితే. అండ్ మీకు అర్థమవుతుందని అనుకుంటాను, ఎందుకంటే వీడియోస్లో చూపించినంత మాత్రాన నేను గోల్డ్ కొనేసాను అది ఇది అన్నంత మాత్రాన నేను హ్యాపీగా ఉన్నానని కాదు. ఇంత కష్టపడుతూ కూడా నేను దేనికి చేస్తున్నానంటే నా పిల్లల కోసమే. సురేష్ గారు అనేవారు లేకపోతే అంటే కొంతమందికి అలా సపోర్ట్ చేసే హస్బెండ్స్ కూడా దొరకరు. తను అలాంటి హస్బెండ్ ఉండబట్టే నేను ఇంతవరకైనా లాక్కురాగలుగుతున్నానండి. లేదంటే ఒక అమ్మాయి ఏం చేయగలదు చెప్పండి ఈ జనరేషన్లో. సో తనైనా కానీ ఎంతవరకు సపోర్ట్ చేయగలరు చెప్పండి. ఎంత చేసినా కానీ మన works మనకు ఉంటాయి, అన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఆడవాళ్ళన్న తర్వాత ఎంత బిజినెస్ చేసినా కానీ సో ఇంట్లో మనమే వండుకోవాలి, మనమే చిమ్ముకోవాలి, మనమే క్లీన్ చేసుకోవాలి, మనమే అన్నీ చక్కబెట్టుకోవాలి. సో అలా ఉంటుందన్నమాట ఆడవాళ్ళ పరిస్థితి. నువ్వు లక్షలు సంపాదించు, కోట్లు సంపాదించు, ఇంట్లో మాత్రం నువ్వే వండాలి. ఆడవాళ్ళకి ప్రత్యేకమైన ఒక హోదా ఉంటుందన్నమాట. మగవాళ్ళు ఎంత సంపాదించినా కానీ ఆ టైంకి ఆడవాళ్ళే కుక్ చేసి పెట్టాలి అనే విధానం ఉంటుంది చూడండి. హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, కంప్లీట్గా మనం కూర్చొని ఉంటే వండి పెట్టే వాళ్ళు అయితే ఉండరు కదండి. సో అలా అనమాట. సో పిల్లలకైతే తినిపించేశాను. టైం అప్పటికి 10, 10:30 అయిపోయిందనమాట. పిల్లలకి నేను ఆ వంట అంతా చేసి తినిపించేసరికి పాపం పడుకునేసరికి కూడా లేట్ అయిపోయిందండి. ఇంకా ఆ రోజు నుంచి కూడా పిల్లలు ఈవినింగే కొంచెం మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఈవినింగ్కి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. బాగా లేట్ అయిపోయింది, ఆకలితో అలాగే ఉన్నారనమాట మేము వచ్చే వరకు. ఇంకా కొంచెం స్వీట్స్ అయితే తెచ్చాం కదా, అవి తిన్నారు అంటే మళ్ళీ ఇంకా ఆకలి వేయదు అని చెప్పేసి స్వీట్స్ పక్కన పెట్టేసాం. ఎప్పుడెప్పుడు తిందామా అని లౌక్యం ఎదురు చూస్తూ ఉంది. కొంచెం అన్నం తినిపించేసి తృప్తిగా దాని తర్వాత అయితే స్వీట్స్ తిని తర్వాత పడుకున్నారనమాట. లేట్ అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి కొంచెం చూసుకుంటూ వెళ్ళానులేండి. అంటే వర్క్ ఆపేయచ్చు కదా అంటే ఇప్పుడు దేన్ని వదలలేని సిచ్యువేషన్ అండి నాది. చెప్పాను కదా, ఒకటి ఒప్పుకున్నప్పుడు రేపు నేను బ్లౌజ్ ఇస్తాను అనుకున్నప్పుడు మన బాధలు ఎన్నైనా ఉండనివ్వండి, సో వాళ్ళకి ఆ టైంకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక అవసరం కోసం మనకి ఇచ్చుంటారు కాబట్టి మనం మన వల్ల లేట్ అవ్వకూడదు కదా. సో అదనమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కూడా నేను మాట్లాడిన మాటల మీద షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ప్రొవైడ్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను friends. Thank you so much. Bye, take care, good night.